జొన్నవాడ కామాక్షమ్మ దేవాలయం, అందులోని రహస్యాలు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా జొన్నవాడ కామాక్షి తల్లిని భక్తులు పేర్కొంటుంటారు. నెల్లూరు జిల్లా కేంద్రమైన నెల్లూరు పట్టణానికి సమీపంలో వెలసిన జొన్నవాడ క్షేత్రం నిత్యం భక్తుల రద్దీతో కళకళలాడుతుంటుంది. తమ కోర్కెలను ముడుపుగా కడితే అమ్మ అనుగ్రహిస్తుందని భక్తుల నమ్మకం. పవిత్ర పెన్నా నదీ తీరాన ఈ క్షేత్రం కొలువై ఉంది. ఈ క్షేత్రంలో కొలువైన పార్వతీదేవిని కామాక్షి తాయిగాను, శివుని మల్లికార్జునుడిగాను పిలుస్తారు. కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా భక్తులు ఈ క్షేత్రంలోని కామాక్షి తల్లిని పిలుస్తుంటారు. ముఖ్యంగా పిల్లలు లేనివారు ఈ క్షేత్రంలోని కామాక్షి తల్లిని సేవిస్తే తప్పక పిల్లలు పుడతారని భక్తుల విశ్వాసం. ఇందుకోసం ఈ ఆలయంలో ఇచ్చే కొడి ముద్దలను స్వీకరించటానికి పిల్లలు లేని భక్తులు బారులు తీరుతుంటారు. కామాక్షి తల్లికి జరిపే బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహణ నిర్వహించే సమయంలో బియ్యం పెసరపప్పుతో చేసిన ప్రసాదాన్ని అందరి దేవతలకు నివేదించిన తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచుతారు.